బీహార్లో ఒక హాస్పిటల్లో 5 మంది గన్నులు తీసుకొని పోయి ఒక అడ్మిట్ అయిన పేషెంట్ని దారుణంగా కాల్చి చంపారు. ఇది 25 సెకండ్లలో జరిగిపోయింది పూర్తిగా. అసలు ఏం జరిగింది, దీని వెనుక ఉన్న కారణాలు ఏంటి? బీహార్లో ఈ లాస్ట్ 15 రోజుల్లో 50 సంఘటనలు ఈ విధంగా జరిగాయి. అసలు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది? సినిమాలలో మీరు చూసింటారు ఇంతవరకు గన్నులు తీసుకోవడం, పేల్చేయడం, గన్నులు తీసుకోవడం, పేల్చేయడం. ఒక హీరో గన్ తీసుకుంటాడు, పేల్చేస్తాడు. అండ్ ఎక్కడెక్కడైనా హత్యలు చేయడం మీరు చూసింటారు ఇంతవరకు. బట్ హాస్పిటల్లో కూడా హత్యలు జరగడం మేబీ చాలా తక్కువ సార్లు మీరు చూస్తారు. అండ్ ఇప్పుడు అదే జరిగింది. అసలుకు ఈ గన్ కల్చర్ అనేది ఏదైతే ఉందో ఆ గన్ కల్చర్ ఇప్పుడు ట్రెండింగ్ అవుతుందా? ప్రతి ఒక్కరు గన్ తీసుకోవడం, ప్యాషన్ కోసం ఒకరిని చంపడం, లేకుంటే ఒకరు బ్రతకడానికి ఇంకొకరిని చంపుతున్నారు. అంటే వీళ్ళకి కొంచెం డబ్బులు వస్తే వీళ్ళు బ్రతుకుతారు, ఆ డబ్బులు రావాలంటే వీళ్ళు ఇంకొకరిని చంపుతారు. అసలు బీహార్లో ఎందుకు జరుగుతుంది ఈ విధంగా? అండ్ బీహార్లో ఎందుకు ఇంత దారుణాలు జరుగుతున్నాయి? బీహారే ఎందుకు వీటన్నిటికీ మెయిన్ సెంటర్గా ఉందనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఇప్పుడు వీళ్ళు ఎవరైతే కాల్చినారో ఆయన పేరు చందన్ మిశ్రా. ఆయన ఒక రౌడీ షీటరు. అన్ని రోజులు ఆయన జైల్లోనే ఉన్నాడు. బట్ 15 రోజులు ఆయన పర్మిషన్ తీసుకుని బెయిల్ మీద వచ్చి హాస్పిటల్లో ఆయన బాగాలేదు కాబట్టి చూపించుకోవాలని ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయినాడు. ఆ హాస్పిటల్ పేరే పారాస్ హాస్పిటల్. అది పాట్నాలో ఉంది. అడ్మిట్ అయినాడు. 2 రోజుల వ్యవధిలో ఆయన డిశ్చార్జ్ అయ్యి తిరిగి ఆయన జైలుకు పోవాల్సింది ఉంది. అదే క్రమంలో ఉదయాన్నే 5 మంది 5 గన్నులు తీసుకొని ఒక సినీ మూవీ ఏదైతే ఉంటుందో ఆ మూవీ ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ మూవీ స్టైల్లో హాస్పిటల్కి ఎంటర్ అయినారు. నలుగురు మాత్రం మాస్కులు పెట్టుకున్నారు, క్యాబ్ పెట్టుకున్నారు. ఒక ఆయన మాత్రం బిందాసు ఫస్ట్ వచ్చినాడు, హీరోగా స్లోగా నడుచుకుంటూ వచ్చినాడు. అండ్ లాస్ట్ ఆయనను చంపిన తర్వాత కూడా స్లోగా బయటికి వెళ్ళిపోయినాడు. అసలు దీని వెనక ఎందుకు వాళ్ళు వచ్చినారు, ఎందుకు ఆయనను చంపేసినారు, దానికి రీజన్ ఏంటంటే ఈ చందన్ మిశ్రా ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో ఈయన ఒక పెద్ద రౌడీ షీటరు. ఈయన 10 మందిని చంపేసినాడు. ఈయన ఆల్రెడీ మర్డర్ కేసులలో జైల్లో జీవిత ఖైదీగా ఈయన ఉండడం జరిగింది. ఈయన ఉన్నప్పుడు ప్లాన్ వేసినారు, ఇప్పుడు ఈయన ఒకరిని చంపినా వాళ్ళు ఈయన చంపుతారు, ఇది మామూలే. ఓకే, మనం ఒకరిని కొడితే ఒకడు మనల్ని ఈజీగా తిరిగి కొట్టే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి, మామూలు కాదు, చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ అదేవిధంగా ఈయనను చూసినారు, అసలు హాస్పిటల్లో నాకేం జరగదులే, 2 రోజులు ఉంటే జైల్లో ఉంటాను, జైల్లో మనల్ని ఎవరేం చేస్తారు అంటే జైల్లో ఇట్లాంటి అగత్యాలు ఏం జరగవు, మీన్స్ ప్రాణానికి సేఫ్టీ ఉంటుంది కాబట్టి అట్లాంటివి జరగవు, లేక 2 రోజులలో ఆయన డిశ్చార్జ్ అయిపోతాడని అనుకున్నాడు. 5 మంది గ్యాంగ్స్టర్లు మామూలుగా కాదు, మూవీలలో ఏ విధంగా అయితే వస్తారో ఆ విధంగా వాళ్ళ ఎంట్రీ అనేది జరిగింది. అండ్ పోయినారు, 25 సెకండ్లలో 15 సార్లు వాళ్ళు గన్నుతో ఆయనను పేల్చడం జరిగింది. దాని తర్వాత అక్కడి నుంచి వాళ్ళు పోవడం జరిగింది. ఈ 15 రోజులలో 50 సంఘటనలు ఈ విధంగా జరిగినాయి బీహార్లో. అండ్ ప్రతిరోజు ముగ్గురు చనిపోతున్నారు. వాళ్ళు ఉద్యోగాలు లేకనా, పనులు లేకనా, అసలుకు పగలతో చేస్తున్నారా అనేది పోలీసులే తేల్చాల్సి ఉంది. కానీ ఇటువంటి సంఘటనలు జరగడం నిజంగా చాలా బాధాకరం. ఎస్పెషల్లీ బీహార్లో ఈ 3 నెలలు ఏదైతే ఉందో ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. అండ్ ప్రభుత్వం వారు కూడా చెప్తున్నారు ఇటువంటి వాటిని మేము ఆపడానికి ట్రై చేస్తున్నాం అని చెప్తున్నారు. మీకేమనిపించింది ఈ సంఘటన? అండ్ గన్ కల్చర్ ఏదైతే ఉందో అది నిజంగా ప్రీవియస్గా అది అబ్రాడ్లో ఉండేది, ఇప్పుడు ఇండియాకు వచ్చింది. అండ్ ఇండియాలో నుంచి అన్ని ప్రాంతాలు, అన్ని స్టేట్లలో ఈ గన్ను తీసుకోవడం అండ్ కాల్చడం అనేది ఒక ఫ్యాషన్ అయింది. మీరేమనుకుంటున్నారు? అండ్ ఇలాంటి సంఘటనల గురించి అండ్ వీటిని ప్రేరేపించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని గురించి మీరేమనుకుంటున్నారు? అండ్ ఇటువంటి వారికి ఎటువంటి ఎడ్యుకేషన్ అండ్ ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని మీకు అనిపిస్తుందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అండ్ ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. Have a nice day.